అబ్బా! అలా నోట్లో పెట్టగానే ఒక పది సంవత్సరాలు వెనక్కి వెళ్ళినట్టుందండి. అబ్బబ్బబ్బా! ఆ రోజులు గుర్తొస్తుంటే అబ్బా! ఏం మళ్ళీ తిరిగి రావు కదండీ. చిన్నప్పుడు ఇది తినాలంటే ఒక పిచ్చి అనమాట. అంతలా చేసుకుని తినేవాళ్ళం. మళ్ళీ ఇన్ని రోజులకి అసలు ఎప్పుడు గుర్తు రాలేదు. ఎందుకో సడన్గా ఈరోజు గుర్తొచ్చింది. అంతే, వెంటనే తయారు చేస్తాననమాట. చిన్నప్పుడు దాంట్లో పిండడానికి నిమ్మకాయ లేకపోతే చింతపండు పులుపు వేసుకుని మరీ తినేవాళ్ళం. మరి అంత పిచ్చిలేండి. మా తమ్ముడికి ఇది నాకు చాలా అంటే చాలా ఇష్టం. వాడు ఎక్కువ తినేస్తాడేమో అని భయంతో దీంట్లో కొంచెం కారం ఎక్కువ వేసి చేసేసేదాన్ని. కారం ఎక్కువ వేస్తే వాడు తినలేడని ఇంకా నేనే ఎంత కారమైనా సరే నేనే ఎక్కువ వేసేసుకుని తినేసేదాన్ని అనమాట. అంత పిచ్చి ఇదంటే. మళ్ళీ ఇన్ని రోజులకి చేసుకుని తింటుంటే ఆ రోజులు గుర్తొచ్చాయి. ఎంతైనా అయిపోయిన రోజులే బాగుంటాయి కదా, మళ్ళీ తిరిగి రావు. నిజంగా అలాంటి రోజులే బాగున్నాయండి ఇప్పుడు కన్నా. ఇంక ఈ రోజు నోట్లో పెట్టుకోగానే మొత్తం గతాలన్నీ గుర్తొచ్చినాయన్నమాట. ఉంటా మరి, బాయ్ బాయ్.